మళ్ళా సినిమా ఎవడు తీయలేడు.
ఒక తెలుగోడి గొప్పతనం గురించి, తెలుగోడి చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాలి. పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా నటించారు. ఈ చిత్రం కథాంశం చాలా బాగుంది. మన తెల్ల తెల్లదొరలకు గడగడగడ ఉచ్చబోయించిన మన తెలుగోడి గొప్పతనం చరిత్ర ఈ సినిమాలో ఉన్నది. ఈ సినిమా కథాంశం చాలా బాగుంది. మన క్రిష్ గారు ఈ చిత్రానికి కథ అందించారు. దర్శకతో దర్శకులు కూడా చాలా అద్భుతంగా ఒక రాజమౌళి బాహుబలి సినిమా, ఒక త్రిబుల్ ఆర్ సినిమా చూస్తూ చూస్తే ఎంత ఎంజాయ్గా ఉంటామో అంత ఫీలింగ్ ఉంది సినిమాలో. చాలా బాగా చాలా బాగా చిత్ర ఉంది, దర్శకత్వం బాగుంది. సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా నటించారు. పవన్ ఇంతకుముందు పవన్ కళ్యాణ్కి చూస్తే వేరే లెవెల్లో ఉండేది, కానీ ఈ సినిమాలో చూస్తే చాలా వే వేరే లెవెల్లో ఉందన్నమాట. కథ కథకు కథను బాగా ఎంచుకున్నారు, కథాంశం బాగుంది. ఫైట్లు ఫైట్లు చేసే సన్నివేశాలు కావచ్చు, ఇంకా మన తెల్ల తెల్లదొరలతో పోరాడే సన్నివేశాలు కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. సినిమా ఒకసారి అందరూ చూడండి. నాకు మాత్రం బాగా నచ్చింది. పవన్ కళ్యాణ్ ఒక ఒక లెవెల్లో నటించారు ఇందులో. నాకు మాత్రం జీవిత ఒక చరిత్ర నిలిచిపోతుంది సినిమా.
అన్న అన్న చాలా మంది సినిమాకు నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారు, ఫస్ట్ హాఫ్ బాగలేదు, సెకండ్ హాఫ్ బాగలేదు అని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అమ్మ, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కాదు, ఫస్ట్ మొదగాలు నేను చెప్పేది ఏంటంటే సినిమా చరిత్ర, సినిమా చరిత్ర గురించి తెలుసుకోవాలి. మన మన తెలుగుడు చరిత్ర అంటే ఏంది, అసలు హరిహర వీరమల్ల ఎవరు, హరిహర వీరమల్ల ఎందుకు వచ్చి యుద్ధం చేసిండు, తెల్లదొరలతో ఎందుకు ఫైట్ చేసిండు అనే చరిత్ర మనకు తెలియదు కదా. సినిమా చూస్తే ఆ చరిత్ర ఏందో తెలుస్తుంది అనమాట. అందుకని హరిహర వీరమల్ల కథను ఎంచుకున్నారు దర్శకులు. హరిహర వీరమల్ల తెలుగోడే, మన తెలుగోడే, తెల్లదొరలతో పోరాడిండు. మన తెలుగు ఢిల్లీ ఢిల్లీ కోటలో పోయి కూడా పోరాడొచ్చిండు హరిహర వీరమల్లు. ఆ తెలుగు చరిత్ర గురించి తెలుసుకోవాలి అమ్మా, అందరు చూడాలి. ఇది అద్భుత మంచి కథాంశం ఉంది ఇలా.
విఎఫ్ సెకండ్ హాఫ్లో వచ్చే విఎఫ్ఎక్స్ వల్ల అది మరీ దరిద్రంగా అనిపించింది. ఇప్పుడు మనకి ఏదైతే ఆచార్యలో ఒక ఒక- ఒక చిన్న బిట్ ఉంటుంది ఆయన ఫేస్ చేసేది, దానికి చాలా ట్రోల్ అయింది. అది చూసుకోవడం వీళ్ళు ఏం నేర్చుకోలేదు. అలాంటి ఒక రెండు షార్ట్లు పెట్టడం వల్ల ఏంటంటే ఇంపార్టెంట్ సీన్స్ లాగా రావడం వల్ల ఇంపార్టెంట్ సీన్స్ కున్న ఎఫెక్ట్ కూడా దీని వల్ల పోయింది. అది కొంచెం మంచిగా తీసుకుంటే బాగుంది అనిపించింది. And first half second half మనం కంపేర్ చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఫస్ట్ హాఫ్ డైరెక్ట్ చేసిన వాళ్ళు సెకండ్ హాఫ్ డైరెక్ట్ చేయలేదని ఈజీగా తెలిసిపోతుంది. బట్ క్రిష్ గారితోనే ఆయన విజన్లోనే ఎగ్జిక్యూషన్ కూడా చేస్తుంటే బాగుండదు అనిపించింది. ఫస్ట్ హాఫ్లోనే సెకండ్ హాఫ్ ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండేది సినిమాకి. దరిద్రం అన్న అనుకున్నాం ఈ ఇయర్ కన్నప్ప ట్రోల్ మెటీరియల్ అయ్యిద్దని చెప్పి, బట్ వన్స్ మనకి ఇది ఓటీటీలో వస్తే మాత్రం ఆది పురుష్ కంటే బిగ్గెస్ట్ ట్రోల్ మెటీరియల్ అయింది Hari Hara Veera Mallu విఎఫ్ఎక్స్ వైజ్గా. ఓన్లీ ఆయన పవర్ స్టార్ గారి స్టార్ పవర్, ఆయన ఆయన స్టామినా మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంతవరకు వస్తుందని చెప్పి చూద్దాం. మేబీ వీకెండ్ వరకు అయితే బాగా ఆడేది ఆయన స్టార్డమ్తో.
స్టోరీ లేదన్న, సెకండ్ హాఫ్ కంప్లీట్గా వదిలేస్తారు, గాలికి వదిలేస్తారు. మేబీ ఆయన ఇంప్రూవైజింగ్ చేస్తున్నవాడేమో కానీ సెకండ్ హాఫ్ అసలు ఏం చేయలేదు.
చాలా బాగుందన్న, చాలా బాగుంది. యాక్షన్ సీక్వెన్స్ అయితే సూపర్ ఉంది, అదిరిపోయింది సినిమా, చాలా బాగుంది. First half second half super ఉంది, చాలా బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది చూడొచ్చు. సెకండ్ హాఫ్ రెండు బాగుంది.
బాగుందన్న.
Second half twenty last twenty minutes మాత్రం పెద్ద సింపేసింది సినిమా. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా చాలా బాగుంది సినిమా అంతా.
నాలుగో వదిన లేనందుకు చాలా ఫీల్ అవుతున్నాను నేను.
బాహుబలిని మించి ఉంది. బాహుబలి వన్ ఎలా ఉందో హరిహర వీరమల్లు వన్ కూడా అలాగే ఉంది. Blockbuster super hit.
Cinema super అన్న, సినిమా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, సెకండ్ హాఫ్ ఓకే పర్లేదు. పవన్ కళ్యాణ్ కోసం బీజం కోసం వెళ్ళండి, ఎంజాయ్ చేస్తారు, బాగుంది.
రాజుల మూవీ అంటే ఏందనుకున్నా కానీ సినిమా హైలైట్ ఉందన్న, సూపర్ సూపర్ ఉంది సినిమా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. First half second half highlight ఉంది సినిమా అంతా, చాలా బాగుంది సినిమా.
కీరవాణి కీరవాణి అంట కీరవాణి భయ్యా, కీరవాణి.
సినిమా అంతా బాగుంది, కొన్ని సీజీ షార్ట్స్ తీసేసేయండి.
సినిమా క్యో కేక ఖతర్నాక్ ఉంది cinema. Pawan Kalyan deputy C M, deputy సీఎంఏ. తెలంగాణలో వచ్చినా సీఎం సీఎంఏ, తెలంగాణలో వచ్చినా సీఎం అయితే నెక్స్ట్ సీఎం తర్వాత Pawan Kalyan.
Cinema super, cinema super ఉందండి రియల్ గా. అది ఏంటంటే ఒక సోషల్ ఓరియంటెడ్, పిల్లలు అందరూ చూడాలి సినిమా. ఏంటంటే ఒక మంచి మూవీ పిల్లలకి కానీ ఫ్యామిలీస్ కానీ అసలు ఏం బోరింగ్ ఉండదు, చాలా బాగుంది. అంటే ఎప్పుడెప్పుడు అనేది వెయిటింగ్ చేస్తుంటే వచ్చింది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో విజయం సాధించాడు, అదేవిధంగా సినిమాల్లో కూడా super success. First half highlight, first half మించి సెకండ్ హాఫ్. సో మనం ఇప్పుడు వెయిట్ చేయాల్సింది ఏంటంటే పార్ట్ టూ కోసం వెయిట్ చేయాలి. సాంగ్స్ హైలైట్, ఎందుకంటే ఎంఎం కీరవాణి గారు ప్రతి సినిమా కూడా చాలా బాగా ఇస్తారు, బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా. ఈ సినిమాకి ఎక్సలెంట్, అసలు చూడొచ్చు హండ్రెడ్ పర్సెంట్, ఏది మైనస్ కోలేదు, చాలా బాగుంది సినిమా. ప్రతి క్యారెక్టర్కి అందరికీ కరెక్ట్ న్యాయం చేశారు. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్కటి, సునీల్ గారు కావచ్చు కానీ సత్యప్రకాష్, వీళ్ళందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్యారెక్టర్ బాగా చేశారు. నిజంగా చెప్పాలంటే సినిమా అయితే ఎక్సలెంట్ అండి, రియల్లీ. చాలా కాలం తర్వాత వెయిట్ చేసాం. యా యా కొత్త వేరియేషన్ అంటే అతను మనకి ఎప్పుడు పాత వ్యక్తే, కానీ ఈ సినిమాలో చాలా కొత్తగా కనిపించారు.
చాలా బాగుంది, పవన్ కళ్యాణ్ బాగా
చాలా బాగుంది. ఫైట్స్ ఉన్నాయి
బాబు,
సూపర్ డూపర్ హిట్, చాలా బాగుంది. ఫైట్స్ అయితే క్రేజీ ఉన్నాయి అసలు,
క్రేజీ మూవీ అసలు, చాలా బాగుంది నిజంగాను.
సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అంతే.
ఫ్యామిలీతో రావచ్చు, హ్యాపీగా చూడొచ్చు. Hundred days hundred days
అన్న ఒకటే మాట, ప్రభాస్ అన్నకి బాహుబలి, పవన్ అన్నకి హరిహర వీరమల్లు.
అదే.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
సో సినిమా అయితే చాలా బాగుందండి. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు, నార్మల్ ఆడియన్స్ ఎస్పెషల్లీ ఎవరైతే హిందూ రిలీజన్ ఫాలో అవుతారో సో వాళ్ళందరికైతే ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఏదో ఒక సినిమా, రెగ్యులర్ సినిమా ఏంటంటే టూ ఫర్ ఎంటర్టైన్మెంట్ చూస్తాం. ఇది ఒక ఒక మెసేజ్ తీసుకోవడానికి కానీ, లేదనుకుంటే ఒక విజువల్ వండర్ ఎవ్రీ మినిట్. అన్ని సినిమాలకి చాలా మంది చెప్తుంటారు. అంటే ఇంకా అది మీకు first half second half differentiation కానీ ఏముండదు. మీరు సినిమాలో కూర్చున్నారంటే జస్ట్ మీరు I open చేసి కూర్చోాలి అంతే. మీరు ఎండ్ ఆఫ్ the day కంప్లీట్నెస్తో బయటకు వస్తారు. ఇది రెగ్యులర్ సినిమా ఫార్మేట్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎలా అంటే ఏదో ఇంటర్వెల్ బ్లాక్ ఉంది, ఓ సాంగ్ వచ్చింది, లేదనుకుంటే కామెడీ వచ్చింది, అలా ఉండదు అసలు. ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి హై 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 అంటే అది పవన్ కళ్యాణ్ గారు ఉన్న ప్రతి ఫ్రేము సో రిచ్, సో ఇంకా వేరే లెవెల్ అనమాట. అంటే అసలు సాంగ్స్ అయితే ఒక చెప్తున్నా, ఒక రెగ్యులర్ ఒక మీటర్తో మనం ఒక రెండు డైలాగులు, మూడు ఫైట్లు, రెండు ఇవి అలా రెగ్యులర్ ఒక క్యాలిక్యులేషన్ ఉండదు సినిమా. డెఫినెట్గా ఆ క్రిష్ గారు లేదంటే డైరెక్టర్ గారు ఎఫర్ట్స్ చాలా బాగుంటాయి.
ఎప్పుడు ఫైట్స్ ఫైట్స్ అయి
ఇది చెప్తాను కదండి, మన రెగ్యులర్ సినిమా మా ఒక మెజర్స్ మీటర్ నుంచి డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్ ఫైట్లు అంటే ఒక రకమైన ఫైట్స్ ఉంటుంది, అలా కాదు. మనం మగధీరలో చూసాం, లేదనుకుంటే బాహుబలిలో చూసాం, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. బట్ ఇది ఆల్ టుగెదర్ చాలా డిఫరెంట్. పవన్ కళ్యాణ్ సినిమాలకి రేటింగ్లు అలగకూడదండి, దాని టాప్. ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ కెరీర్లో బెస్ట్ మూవీ, ఇంకా అంతకు మించి ఇంక పెద్ద లేదు. తెలుగు ఇండస్ట్రీలో కూడా మీరు one of the best movie, top three top three Telugu industry best movie అయితే. నేను నేను ఏంటంటే ఏదో హైలైట్ చెప్పట్లేదు, ఇది మీరు రియలైజ్ అవుతారు. ఎవరైతే ఈ వీడియోస్ ని చూస్తున్నారో, ఫాలోడ్ బై సినిమా చూస్తారో వాళ్ళు కనెక్ట్ అవుతారు. Telugu industry top three or top one, top two definite గా ఉంటుంది. Thank you.
Kalyan Babu acting ఏ మాత్రం తగ్గలేదు, నిజంగా ఏదో పాలిటిక్స్ లో ఉన్నాడు, బిజీగా ఉన్నాడు అన్నారు, కానీ సినిమాలో యాక్టింగ్ చూడండి, ఆ గ్రేస్, ఆ కల్ ఆ ఐస్ ఎవరో తగ్గలేరు.
కలిసి చూపించాడు బ్రో. ఆయన గ్రేట్ బ్రో. ఈ టైంలో చేయడం అనేది గ్రేట్. ఆయన ఐస్ బ్రో ఈ సినిమాలో ఏ సినిమాలో రాదు బ్రో.
బీజిఎం కీరవాణి చింపేశాడు నిజంగా చెప్తున్నా కదా. బీజిఎం అయితే ఇచ్చిపాడుంది.
ఫ్యామిలీస్ అయితే అన్ని చూడాలి బ్రో.
ఫ్యామిలీ పక్కా ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ కి అయితే పక్కా నచ్చుతుంది, పక్కా వెళ్ళాలి. కొంచెం ఆ విఎఫ్ఎక్స్ ఏదో కొంచెం డల్ ఉన్నాయి, కానీ సినిమా మాత్రం బీజిఎం పరంగా, యాక్టింగ్ పరంగా చాలా బాగుంది.
కానీ ఓజీకి వస్తాం బ్రో, ఓజీకి వస్తాం. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజీకి అయితే వస్తున్నాం.
సాంగ్స్ కూడా బాగున్నాయి బ్రో, చాలా బాగున్నాయి. యాక్టింగ్ ఎవరు తగ్గలేదు, ఎవరికి వాళ్ళు బాగా ఇచ్చారు
క్యారెక్టర్స్ అన్ని బాగానే బ్రో.
బ్రో. యాక్టింగ్ బ్రో, ఆయన విజువల్స్ ఆయన కనపడితేనే చాలు బ్రో.
ఆయన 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 కనిపిస్తేనే చాలు బ్రో జనాలకి,
యాక్ట్ అసలు సెపరేట్ అంటే ఏం లేదు సినిమాలో. ఆయన స్క్రీన్ ప్రెసెన్స్, ఆయన యాక్టింగ్ ఇదే హైలైట్.
అంతే బ్రో.
హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది బ్రో.
హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది బ్రో. సస్పెన్స్ మధ్యలో, ఇంటర్వెల్ ముందు సస్పెన్స్ చాలా బాగుంది. అన్ని విజువల్స్ అయితే గ్రేట్. సినిమా అయితే సూపర్ హిట్, దానికి అయితే తక్కువ లేదు.
వాయిస్ అంతా అక్కడ అయిపోయింది. అలా తెర మీద చూస్తుంటే కన్నులు పండగ.
అన్న సినిమా అయితే సూపర్ డూపర్ బంపర్ హిట్. మేము ఇందాక నుంచి ఇంటర్ ఇస్తానే ఉన్నాం. ఇందాక నుంచి థియేటర్లో అరిచి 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 కంఠం నొప్పి అంతే, అంతకు మించి ఏమీ కాదు, మాట్లాడకపోవడానికి ఏమీ కాదు.
అంతే.
ఏదన్నా పవన్ కళ్యాణ్ ఎంట్రీ తర్వాత ఏదన్నా పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఏముండదు. ఇంకా పవన్ కళ్యాణ్ అడుగు పెడితే సూపర్ అన్న. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు కూడా సూపర్ అన్న.
మా అబ్బాయి ఇప్పుడు రే గౌతమ్ సెకండ్ హాఫ్ ఎప్పుడు వస్తుంది అంటున్నాడు.
జై పవర్ స్టార్, జై జనసేన.
పవన్ కళ్యాణ్ చూసావా నువ్వు? పవన్ కళ్యాణ్ చూసావా? ఎలా ఉన్నారు పవన్ కళ్యాణ్?
ఏమని చెప్పను చెప్పు.
సినిమాలో పవన్ కళ్యాణ్ సినిమా చూసే కదా, సినిమా ఎలా ఉంది నీకు?
చాలా బాగుంది,
చెప్పు.
చాలా బాగుంది.